జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. మేమందరం కలిసి చిన్న తిరుపతి వెళ్తున్నామండి. అదే ద్వారకా తిరుమల అని కూడా అంటారు. చిన్న తిరుపతి అని మేమంటాం ఎక్కువ. ఎందుకు అంటే మనవరాలికి తలనీలాలు ఇవ్వడానికి అని చెప్పి చిన్న తిరుపతి వెళ్తున్నామండి. అక్కడే చెవులు కూడా కుట్టించాలని చెప్పి రెండు కార్యక్రమాలు చేయడానికైతే అందరం కలిసి చిన్న తిరుపతి అయితే వెళ్తున్నామండి. కానీ అక్కడికి వెళ్ళే చూస్తే గనక అసలు ఎంతమందో జనాలు ఉన్నారండి. చాలా ఎక్కువ మంది ఉన్నారు. మేము వెళ్ళింది సండే అన్నమాట. ఇంకా జనాలైతే విపరీతంగా ఉన్నారండి. అసలు ఎన్ని కార్లో చెప్పలేము, వెహికల్స్ ఇంకా చెప్పలేమండి, చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా తలనీలాలు ఇచ్చే చోట కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారండి. మేమైతే ఇంకా అందులోకి కార్ పక్కన పార్క్ చేసుకుని వెళ్ళామన్నమాట. మా తన్విత అయితే అక్కడున్న చిన్నపిల్లల్ని దాద్దా అని పిలుస్తుంది. చూడండి ఎంత హుషారుగా ఉందో. ఇప్పుడు ఇంత హుషారుగా ఉంది కానండి, లోపలికి వెళ్ళాక చాలా చాలా ఏడ్చిందండి పాపం. చిన్న తల్లికి బాగా మరి భయమేసిందో ఏమో, బాగా ఎక్కువైతే ఏడ్చిందండి. లోపలకి తీసుకెళ్ళామండి తలనీలాలు ఇచ్చే చోటకి. ముందుగా కొంచెం వాటర్ పట్టించి కూర్చోబెట్టాము. ఫస్ట్ పాప నవ్విందండి. ముందు సాయితో కట్ చేయించారు 3 సార్లు. తర్వాత కూర్చున్న ఆయనే మొత్తం గుండు చేశారండి. చూడండి ఇంకా స్టార్ట్ చేసింది తన్విత ఏడవడం అయితే చాలా ఇదిగా ఏడిచిందండి. అక్కడ ఇంకా మృదులా కన్నా తన్విత కన్నా చిన్నపిల్లలు ఉన్నారు కానండి, కొంతమంది ఏడ్చారు, కొంతమంది ఏడవలేదు. తన్విత కన్నా పెద్ద పిల్లలు ఉన్నారు, వాళ్ళైతే ఇంకా ఎక్కువ ఏడ్చారండి. అసలు మా తన్విత పర్వాలేదు ఓ రకంగాని, కాసేపు ఏడ్చిందనమాట. కానీ ఎంత ఏడ్చినా వాళ్ళు చాలా టెక్నిక్గా చేస్తారు కదండి పిల్లలకి. తల నీలాలు తీసే ఆయన కూడా చాలా బాగా చేశారండి. ఎక్కడ ఘాట్లు పడకుండా చక్కగా చేశారు. కదలకుండా పట్టుకొని పక్కన రేమ్స్ బొమ్మలు అన్నీ చూపిస్తున్నా దాని ఏడుపులో అదే ఉంది, ఏం పట్టించుకోలేదు. ఇంకా అది కదలకుండా ఇలా రివర్స్ పెట్టారనమాట మా తన్వితని. చూడండి ఆయన కాళ్ళ మీద పెట్టేసి తల కదలకుండా కాళ్ళ మధ్యలో పెట్టుకున్నారు. వాళ్ళకి అంత టెక్నిక్ బాగా తెలుసు కదండి, చాలా బాగా చేశారు. ఏడుస్తుంటే మేము కంగారు పడ్డాం కానండి, చేసి ఆయన మటుకు కంగారు పడలేదు. ఎంతోమందికి చేసి ఉంటారు కదా వాళ్ళు, ఇంకా ఆ ఎక్స్పీరియన్స్తో ఆయన చాలా బాగా చేశారండి. ఏడుస్తుంది లోపల, మాకేమో భయం, బాబాయ్ గుక్క పెట్టేస్తుందా ఏంటి అని. మొత్తానికి ఎలా అయితే ఆయన అవన్నీ పట్టించుకోకుండా ఇంకా తలనీలాలు తీసే పనిలోనే ఉన్నారన్నమాట.
ఒక సైడ్ అంతా చేసేసారు చూడండి. అలా పక్కకి మళ్ళీ మోకాల మీద తల పెట్టించుకొని తీస్తున్నారనమాట. ఫస్ట్ ఎంత ఏడ్చిందో తర్వాత కొంచెం సైలెంట్ అయిపోయిందండి. పర్వాలేదు అమ్మయ్య అనుకున్నాము. కానీ మమ్మల్ని చూసి మళ్ళీ గుర్తు చేసుకుని గుర్తు చేసుకుని ఏడిచిందనమాట మధ్యలో. ఒక సైడ్ అంతా అయితే అయిపోయింది. మధ్యలో ఏడుపు అయితే ఆపింది, కానీ మళ్ళీ గుర్తు చేసుకుని ఏడుస్తుంది అనమాట. మధ్యలో ఆపిందండి. చూడండి ఎంత బాగుందో బుడ్డి తల్లి. దానికి గుర్తుకొచ్చినప్పుడు ఏడుస్తుంది. అందులో మా పక్కన ఒక అమ్మాయికి తలనీలాలు తీస్తుంటే ఆ అమ్మాయి చాలా గట్టిగా ఏడుస్తుంది. ఒకసారి ఆపి ఆ అమ్మాయి వంక చూస్తుంది, మళ్ళీ ఇది ఏడుస్తుంది అనమాట. అసలు ఒక 4 ఏళ్ళు ఉంటాయి. ఆ అమ్మాయి అయితే చాలా చాలా గట్టిగా గట్టిగా ఏడుస్తుందండి. ఆ అమ్మాయిని అంత ఇదిలో కూడా ఆ అమ్మాయిని చూస్తుంది మా తన్విత. ఏదేమైనా కానీ వాళ్ళు ఎక్స్పీరియన్స్తో చాలా బాగా చేస్తారండి. చాలా స్పీడ్గానే చేస్తారు. జస్ట్ ఒక 10 నిమిషాల్లో చేసేసారండి. చేసాక మేము అక్కడే వేడి నీళ్ళు వస్తున్నాయి. మేము కూడా హాట్ వాటర్ పట్టుకెళ్ళామో ఉండవేమోనని, కానీ అక్కడ చిన్నపిల్లలకి లోపలే వేడి నీళ్ళు వస్తున్నాయి, దాంతో చేంజ్ చేయొచ్చు అన్నారు. ఇంకా అక్కడనే చేంజ్ చేసామండి స్నానం అయితే. టోటల్గా మా దర్శనం అయిపోయింది. చెవులు కుట్టించుకోవడం కూడా అయిపోయిందండి. ఇంకా లోపలికి ఫోన్స్ అవి పట్టుకెళ్ళరు కాబట్టి బయట వరకే తీశాను. ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చెవులు కుట్టించేసిన తర్వాత దర్శనానికి అయితే వెళ్ళామండి. కానీ దర్శనంలో మటుకు చాలా ఎక్కువ ఏడిచింది. టికెట్ అయితే 200 రూపాయలు తీసుకెళ్ళాము కానివ్వండి, చాలా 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 రష్గా ఉందండి. చూడండి, ఇంకా వాళ్ళ నాన్నగారి భుజం మీద అయితే అలా పడుకుని పోయిందనమాట. ఆ గుండు చేస్తున్నంతసేపు కూడా నానా నానా అంటానే ఉంది. ఇది నాన్న పిల్ల. చూడండి, కొన్ని ఫోటోలు అయితే యాడ్ చేశాను. మా తన్విత తలనీలాల వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. మా బుజ్జి తల్లి ఎలా ఉందో చెప్పండి. మా బుడ్డి తల్లి భలే ముద్దుగా అనిపించిందండి. కొత్తగా ఏం లేదు యాస్, కానీ దాని ముఖం అయితే మళ్ళీ నవ్వుతా అనిపించింది. మాకైతే బాగా నచ్చిందండి. చెవులు కుట్టించిన తర్వాత ఇంకా బాగుంది మా తన్విత. మీ అందరికీ ఎలా ఉందో, ఎలా నచ్చిందో మాకైతే కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా మరి? Thank you.